ప్రభు పేరట వందనాలు తెలియపరుస్తున్నాం. దేవుడు దీవించును గాక. ఉదయకాల సమయంలో ఈ 30వ తారీఖు మరి గురువారం రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట. అందరు బాగున్నారా? ఉదయకాల సమయంలో అందరూ లేచి ప్రార్థన చేసుకున్నారా? వాక్యం చదువుకున్నారా? మరి దేవుడు ఈరోజు మనతో ఏం మాట్లాడాడో గమనించి ఉన్నారా? ఒకవేళ గమనించినట్టయితే దేవుని మాటకు లోబడవలసిందిగా ప్రభు పేరట కోరుచున్నాం. అదేవిధంగా మరి ఈ సమయంలో మరి రోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మరొక మాట ఏంటంటే, మరి 37వ కీర్తన 24వ వచనం చూసినట్టయితే, యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలన పడినను లేవలేక ఉండడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మన చెయ్యి పట్టుకుంటే మనము పడిపోయిన లేస్తూ ఉంటాం. కనుక మనము లేస్తాం ఎప్పుడు కూడా. ఎప్పుడు లేస్తాము? దేవుడు మనకు తోడుగా ఉండి మన చేయి పట్టుకుంటే, ఆయన కనుక మన చేయి పట్టుకుంటే మనము పడిపోమండి, పడిపోయినను లేవగలుగుతూ ఉంటాం. అదే మనము ఆయన చేయి పట్టుకుంటే ఎప్పుడు విడిచిపెడతామో తెలియదు. కొంత శ్రమ, కొంత బాధ, కొంత శోధన రాగానే మనం దేవుని చేయి విడిచిపెడతాం. కానీ ఆయన మన చేయి పట్టుకుంటే ఏ శోధన వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఏ కష్టం వచ్చినా కూడా దేవుడు మన చెయ్యి విడవడు. ఆయన పట్టుకున్నవాడు ఎప్పుడు కూడా పడిపోడు, పడిపోయినా కానీ లేస్తూ ఉంటాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. కనుక ఆయన పడిపోనివ్వడు. పడిపోవాలనుకున్నా కానీ దేవుడు నిన్ను పడిపోనివ్వడు. దేవుని స్తోత్రం. అతడు నేలను పడినను లేవలేక ఉండడు. అతడు నేల పడ్డా లేవలేక ఉండడు. ఎందుకంటే లేస్తూ ఉంటాడు కనుక దేవునికి సాధ్యం కాదంటే ఏం లేదు, సమస్తము సాధ్యమే కనుక దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కనుక మరి ఎంతోమంది పడిపోతున్నారు. ఎందుకు పడిపోతున్నారంటే వీళ్ళు దేవుని చేయి పట్టుకుంటున్నారు కనుక వీళ్ళు విడిచిపెట్టినట్టే వీళ్ళు పడిపోతున్నారు. అదే దేవుడు పట్టుకున్న చెయ్యి ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు చెయ్యి పట్టుకుంటే ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. అందుకే ఆ మాట రాయబడింది, యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలన పడినను లేవలేక ఉండడు. దేవుని స్తోత్రం. అతడు ఎప్పుడు కూడా లేవలేక ఉండకుండా ఉండడు, లేస్తూ ఉంటాడు. నీ పక్కన 1000 మంది పడినను, నీ కుడి పక్కన 10,000 మంది పడినను కూలినను నీకు ఏ అపాయము రాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఎంత మంచి మాట, మనకు ఎంతో ధైర్యపరుస్తున్నటువంటి మాట.
ఎంతో బలపరుస్తున్నటువంటి మాట. తండ్రి మన ఎమ్మటే వెనకాల మనతో పాటు ఉండి మనల్ని బలపరుస్తూ మనల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి దేవాది దేవునికి కృతజ్ఞత తెలియపరుస్తున్నాం. దేవుడు దీవించును గాక. ఆమేన్. ఉదయకాల సమయంలో మీ అందరి దేవుడు దీవించి కుటుంబాలు, మీ పరిచర్య, మీ కుటుంబాలు, మీ గర్భఫలము, మీ సంతానము, మీ యొక్క పాడి పంట అన్నీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.